ఆశ్చర్యకరుడైన యేసుక్రీస్తు ప్రశస్త నామాన ఈ రాత్రి ఈ ఉపవాస ప్రార్థనకు విచ్చేసిన దేవుని బిడ్డలైన మీకు అందరికీ, అలాగే విశ్వాసవాక్కు అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షించుచున్న మా శ్రోతలైన మీకందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ కూడా హృదయపూర్వకమైన ప్రేమ వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని తప్పక మానక మా ప్రార్థనలు మీ వ్యక్తిగత అవసరాలను జ్ఞాపకము చేసుకొనుచు మరి మీకోసం మేము ప్రార్థన చేయుచున్నాము అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. చేసే ప్రార్థన ప్రభు ఆలకించి ఏదైనా మన జీవితాలలో మన వ్యక్తిగత అనుభవాలలో ఖచ్చితంగా దేవుడు అద్భుతాలు చేయాలి అని, ఆశ్చర్య కార్యాలు మన జీవితంలో చేయాలని దైవ జనాంగమా మేము ప్రార్థన చేస్తున్నాము అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మంచిది, వాక్య ధ్యానమునకు సమయమైంది. దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఈరోజు దేవుడు తన వాక్యమును బట్టి మీతో నాతో మనందరితో ప్రభువే మాట్లాడునుగాక. అందరూ ఆమేన్ చెప్పండి. ఆమేన్. ఈరోజు ప్రసంగాంశం, గత వారమైతే తిమోతిని గురించి మనము ధ్యానం చేసుకుందాం. పౌలు గారు పరిచర్యలో రక్షించబడిన మరొక ఆత్మీయమైన కుమారుడు ఫిలేమోను గురించి ఈ దినము మనము ధ్యానం చేసుకుందాం. మరి రాసిన పత్రికలలో ఒక పత్రిక ఫిలేమోను పత్రిక. ఫిలేమోను పత్రిక రండి. ఈ దినం మనము భక్తుడైనటువంటి పౌలు పరిచర్యలో రక్షించబడిన ఒక యవన సేవకుడు గురించి మనము ఈ దినం నేర్చుకోబోతున్నాం. రైట్. ఫిలేమోను అనే మాటకి అర్థం ఏమిటంటే ప్రేమ కలిగిన వాడు అని అర్థం. అందరూ చెప్పండి, ఫిలేమోను అనే మాటకి అర్థం ఏంటి? ప్రేమ కలిగిన వాడు అని అర్థం. నిజంగా పేరుకు తగ్గినట్లుగా ఆయన జీవితం ఉంది. కొంతమంది పేర్లు పెట్టుకుంటారు, పేరు ఒకటి బతుకొకటి. ఏమండి, ఆనందరావు అని పెట్టుకుంటాడు, ఆడు ముఖంలో ఎప్పుడు ఆనందం ఉండదు. ఏమండి, కొంతమంది వ్యక్తులు పేర్లు ఒకటి బతుకొకటి.
అర్థమవుతుందా? నేనంటాను ఫిలేమోను అటువంటి వాడు కాదు. ఫిలేమోను అనగానే ప్రేమ కలిగిన వాడు. నిజంగా పేరుకు తగ్గ జీవితం. కొంతమంది సార్థక నామధేయులు అంటారు. అంటే సార్థక నామధేయులు అంటే అర్థం ఏమిటి? ఏ గాంధీకి అన్నట్టు చూస్తారంటే ఆడికి పేరుకి తగ్గ జీవితం ఉన్నవాడిని. ఇంతకీ ఈ రాత్రి దైవజనుడు పౌలు గారు పరిచర్యలో రక్షించబడిన యవన దైవజనుడైనటువంటి ఫిలోమోనును గురించి ఈ రాత్రి మనం నేర్చుకుందాం. మొట్టమొదటిగా నేను చెప్పాను, అతని మాటలో ఏంటి అర్థం అంటే ప్రేమ కలిగిన వాడు. చూద్దాం ఫిలేమోను పత్రిక ఒకే అధ్యాయము, దయచేసి 4వ వాక్యాన్ని మనం చదువుకుందాం. నీ ప్రేమను గూర్చియు ప్రభువైన యేసు ఎడల సమస్త పరిశుద్ధుల ఎడల. గమనించండి, దైవజనుడైన పౌలు చెప్తూ ఉన్నాడు, బాబు నీ ప్రేమను గురించి నేనంటాను. ఏ ప్రేమ అంటే బైబిల్ లోకంలో 4 రకాలైన ప్రేమలు ఉన్నాయి. అయితే నేను 4 రకాలైన ప్రేమల గురించి మాట్లాడును, కానీ బైబిల్లో అగాపే ప్రేమ, అందరూ చెప్పండి, ఏ ప్రేమ అమ్మా? అగాపే ప్రేమ ఏంటో చెప్పనా? మనం ప్రేమించడం కాదు, ఆయనే మనలను ప్రేమించి, ఏమంటే నేనేమంటున్నా, శాశ్వతమైన ప్రేమను చూపించిన ప్రేమే అగాపే ప్రేమ. హల్లెలూయా. అదే క్రీస్తు ప్రేమ. దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, క్రీస్తు రక్తము చేత కడగబడిన విశ్వాసులలో ఈ రోజున దైవిక సంబంధమైన ప్రేమలు ఏమైపోయినాయి అంటే ప్రేమలు చల్లారిపోయినాయి. ఈ రోజున ప్రేమలు కనబడట్లా. ఏమంటే అది ఏ ప్రేమ అయినా కానివ్వండి, ఆ ప్రేమలు ఏమైపోయినాయంటే చల్లారిపోయినాయి. ఒకప్పుడండి ఎంతో ప్రేమగా ఉండేవారండి అప్ప చెల్లెలిద్దరును, మరి ఇప్పుడు ఏమైపోయింది? చల్లారిపోవడానికి గల కారణం ఏంటంటే యేసు ప్రభు చెప్పాడు. ఏం చెప్పాడు? మత్తయి సువార్త 24వ అధ్యాయానికి రండి. మత్తయి సువార్త 24వ అధ్యాయంలో యేసు ప్రభు రాకడల గురించి మాట్లాడుతూ శిష్యులు వచ్చి ఆయన్ని అడిగారు, అయ్యా రాకడ సూచనలు ఇవన్నీ. 24వ అధ్యాయము కేవలం 11, 12. అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసం చేస్తారు. 12వ వచనం అమ్మ వినండి, అక్రమము విస్తరించుడు చేత అనేకుల్లో ఏమైపోయిందండి చెప్పాలందరూ. అక్రమము విస్తరించుడు చేత ప్రేమ ఏమైపోయిందండి? ఒకప్పుడు ప్రేమ ఉండేది, ఇప్పుడు ప్రేమ లేదంటే అర్థం ఏంటి?
చెప్పండి, దాని అర్థం ఏంటి? అక్రమం చోటు చేసుకుంటేనే కదా ప్రేమ ఏమైపోద్ది? గట్టిగా చెప్పండి. అది అన్నదమ్ముల మధ్యన ప్రేమ అయినా సరే, తల్లిదండ్రుల మధ్యన పిల్లల మధ్యన ఉన్న ప్రేమైనా సరే, స్నేహితుల మధ్యలో ఉన్న ప్రేమైనా సరే, సహోదరి మధ్యలో ఉన్న ప్రేమైనా సరే, అది ఏ ప్రేమైనా కానివ్వండి. నేనంటాను, ఈరోజు క్రైస్తవ సమాజంలో ఒకరి పట్ల సేవకులు సేవకుల పట్ల ప్రేమ లేదండి, విశ్వాసులు విశ్వాసుల మధ్యలో ప్రేమ లేదండి. నేనంటాను, ప్రేమ లేకపోవడానికి రీజన్ కారణం ఏమీ లేదు, ఒకే ఒక కారణం అండి. ఆ క్రమం ఏంటంటే, మనుషులు ఎప్పుడైతే అక్రమము చోటు చేసుకుంటుందో ప్రేమ ఆటోమేటిక్గా ఏమైపోతుందండి? చెప్పండి గట్టిగానండి. మొన్న మధ్యాహ్నం ఒక ఫోన్ కాల్ వచ్చింది. పాపం ఏమండి, చాలా ప్రేమించి ప్రేమగా పెళ్లి చేసుకుంటే పెళ్ళి అయిన తర్వాత వాడి విశ్వరూపం ఏంటో తెలిసింది. విచిత్రం ఏంటో తెలుసా? పెళ్ళి అవ్వకముందు ఎన్ని మాటలు ప్రేమలో, అయ్యి బాబోయ్ నువ్వే నా లవరు, నువ్వే నా ఫ్లవరు, గంటల గంటల తరబడి ఫోనులో మాట్లాడితే అయ్యి బాబు ఆయన నన్ను ఎంతగానో ప్రేమించేస్తున్నాడు, ఇది ప్రేమ తగలయ్యా, ఏచ్చ రక్తం ఏచే. కొన్ని కొన్ని సమయాల్లో కొన్ని ప్రేమలో నిన్ను బట్టి కాదు, నీ వెనకాలన్న ప్రాపర్టీని బట్టి నిన్ను ప్రేమిస్తారు. రెండు, నీ ఉద్యోగాన్ని బట్టి నిన్ను ప్రేమిస్తారు, లేదా నీ అందాన్ని బట్టి. ఇలా చెప్పుకెళ్తే చేటబారుతుంది, అది కాదు మనకు కావలసింది. ఇప్పుడు ఆమె అనేది ఏంటంటే, ముందులో చాలా ప్రేమ ఉందండి, ఇప్పుడు ఏమి లేదండి, ప్రేమ లేదండి, తన్నేస్తున్నాడండి, కొట్టేస్తున్నాడండి, ఏం రక్తం ఏం చేయి. నేను లోక సంబంధమైన ప్రేమల గురించి మాట్లాడలా, మనకు దాంతో పని లేదు. ఆ ప్రేమలన్నీ కూడా అంటే నేనేమంటే మన స్వార్థపూరితమైన ప్రేమలే. నా యేసయ్య ప్రేమ స్వార్థము లేని ప్రేమ. ఆమేన్. నేను నిన్ను ప్రేమించుచున్నానని చెప్పిన యేసయ్య మనందరి కొరకు ఏం పెట్టాడో తెలుసండి? తన ప్రాణమును పెట్టాడు. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 10వ వచనం చదవండి. మనము దేవునిని ప్రేమించితమని కాదు, చూడండి, ఆయనే మనలను ప్రేమించట,
తానే మనలను ప్రేమించి పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుట
పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకొట ఆయనే తన కుమారుని మన కొరకు పంపించాడు.
కుమారుని పంపి ఇందులో ప్రేమ.
ఇందులో ఏముందో చెప్పండి, గట్టిగా చెప్పండి. ఏమండి, ఆయన మన కొరకు వచ్చి తన ప్రాణాన్ని ఇచ్చేయడం అదే ప్రేమ అంట. ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి. మన కొరకు ఇచ్చే ప్రేమ అది. మన ఏమో ఏమనుకోకండి, పుచ్చుకునే ప్రేమలు. దేవునికి స్తోత్రం. ఏ ప్రేమలో? అయ్యో మాట్లాడండి, తెలియవా? పుచ్చుకునే ప్రేమలో.
ఇచ్చినంతసేపు, పుచ్చుకున్నంతసేపు అబ్బో ప్రేమ పొంగిపోద్ది, రక్తమే జై. తింటం కూడా తింటం మానేసైనా పెట్టేస్తారు. హల్లెలూయా. ఒకవేళ అడిగింది గనక ఇవ్వకపోతే, అప్పు గనక ఇవ్వకపోతే, ఏమంటే అప్పు గనక చేయకపోతే ఏమవుతాయంటే వ్యవహారాలు చాలా, అంటే మనం మాట్లాడుకోకూడదు కానీ చాలా అనర్థాలకి దారితీస్తూ ఉంటుంది. నేను అంటాను, పౌలు గారు పరిచర్యలో రక్షించబడిన ఈ యొక్క ఫిలేమోను అనే వ్యక్తి వాళ్ళ ఇంట దగ్గర ఒక సంఘం ఉంది. అదే రెండవ వచనములో ఏమంటాడు? ఫిలేమోను పత్రిక 1వ అధ్యాయం 2వ వచనములో, మన సహోదరుడైన అప్పియాకు తోటి యోధుడైన అర్ఫియకునకు ఇంటనున్న సంఘము. ఎవరింటి సంఘం? ఎవరింటి సంఘం ఉందంటే ఫిలేమోను ఇంట్లోనే సంఘం ఉంది. ఎక్కడండి చెప్పండి? ఆ రెండో వచనంలో ఫిలేమోను ఇంటిలో సంఘం ఉంది. ఫిలేమోను ఇంట్లో సంఘం ఉంది ప్రియులరా. ఇప్పుడు ఈ ప్రేమ ఆయన ఎవరి పట్ల చూపిస్తున్నాడు అంటే సంఘము పట్ల, సంఘ సహోదరుల పట్ల ఏం చూపిస్తున్నాడు? చూపిస్తున్నాడు ప్రేమ. అమ్మ మీరు వినాలి, తోటి సహోదరులుగా మనం ఏం నేర్చుకోవాలంటే మన తోటి సహోదరుల ఎడల ఏం చూపించాలి చెప్పండి? నేనంటాను, వాళ్ళ స్టేటస్ చూడకూడదు, కుల మతాలు చూడకూడదు, వారి భౌతిక పరిస్థితులు చూడకూడదు. మనం చూస్తే ప్రేమ ఏంటంటే అందరినీ ఒకే రీతిగా ప్రేమించాలి. ఆమెన్, ఆమెన్ చెప్పండి, ఆమెన్ చెప్పండి, ఆమెన్. సరే, చాలా సమయం అవుతుంది కాబట్టి మనం 7 విషయాలు నేర్చుకోవాలి. కాబట్టి ఒకటి, ఇతనిలో ఏముందంటే ప్రేమ ఉంది. చెప్పండి, విశ్వాసుల పట్ల, సహోదరుల పట్ల ప్రేమ నువ్వు నేను మనము చూపించగలుగుతున్నామా? ఇది మొట్టమొదటి పాయింట్. రెండవదిగా ఇతడు ఫిలేమోను ఎవరంటే ప్రార్థనా పరుడు, ప్రార్థన చేసేవాడు. దయచేసి ఫిలేమోను పత్రిక 1వ అధ్యాయం అదే 22వ వాక్యాన్ని చదువుదాం. అంతేకాదు చూడండి, దైవజనుడైన పౌలు అంటున్నాడు, మీ ప్రార్థన మూలముగా నేను మీకు అనుగ్రహింపబడుదునని నిరీక్షించుచున్నాను గనుక నా నిమిత్తము బస సిద్ధము చేయండి. ఆమేన్. చూడండి, దైవజనుడైన పౌలు అంటున్నాడు, యో నీ ప్రార్థన మూలముగా. ఎవరండి? నేను ఒక మాట చెప్తాను వినండి. దైవజనులకి సంఘ విశ్వాసాలని మీ ప్రార్థన కావాలి. చెప్పండి తల్లారా, మీకోసం సేవకుడు ప్రార్థన చేసినప్పుడు మీరేం చేయాలా? మీరు చేసే ప్రార్థనలో సేవకుని కొరకు, సేవకుని కుటుంబం కొరకు, సేవకుని పిల్లల కొరకు ఏం చేయాలా?
మన విజ్ఞాపన ప్రార్థనలో భాగంగా చివరి ప్రార్థన అంశం అదే. ఏమండి, పరిచర్యలతో పాటుగా సేవకుడు కుటుంబం కొరకు, పిల్లల కొరకు ఇచ్చిన అంశం ఏదైనా సరే మమ్మల్ని ఎత్తుకోకుండా ఏ ప్రార్థన ముగియదు, అది నాకు తెలుసు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే ఈ గ్రూపులో ఉన్న వాళ్ళ సంగతి కాదు, ఉన్న వాళ్ళ సంగతి, ఇంటికాడ ఉన్న వాళ్ళ సంగతి. సేవకుని కూడా విశ్వాసులు ప్రార్థన అవసరం అండి. మీరు ఏం చేయాలో, మీరు ప్రార్థన చేస్తేనే కదా, ఏమవును కదా. ఆదిమ సంఘము ప్రార్థన చేస్తే అపోస్తులలో బలంగా ఏం చేయబడ్డారు? వాడబడ్డారు కదండి. చెప్పండి. చూడండి, అపోస్తుల కార్యక్రమంలో 4వ అధ్యాయానికి రండి. అపోస్తుల కార్యం 4వ అధ్యాయంలో చూడండి, 31వ వచనము మనం చదివితే 4:31 చూడండి. ఆదిమ సంఘం వారు ప్రార్థన చేయగా వారు కూడియున్న చోట ఏమైందంట? కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యాన్ని ధైర్యంగా ఏం చేశారంట? బోధించారంట. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దైవజనాంగమా, దేవుని బిడ్డలారా, ఇక్కడ ఫిలేమోను గారు దైవజనుడు కోసం ఏం చేస్తున్నాడు? నేనంటాను, దైవజనుడు కోసమే ప్రార్థన చేయటం కాదు, సంఘ పరిచర్య కొరకు మనము ప్రార్థన చేయాలా, తోటి సహోదరుల కోసం ప్రార్థన చేయాలి. ప్రతి ఒక్క బిడ్డ కొరకు మనం ఏం చేయాలండి చెప్పండి? ప్రార్థన చేయాలి. వారి కష్టంలో ఉన్నప్పుడు, వారి బాధలు ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు. ఏమండి, సోదరులు విజయరాజు గారు ఉన్నారు. ఎవరికైనా కష్టం ఉందంటే ముందు అయ్యా ఫలానా వ్యక్తి కోసం మీరు ఏం చేయాలా? ప్రార్థన చేయాలి. నిజమండి, వారి బాధలలో, వారి కష్టములో, వారి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఏం చేయాలి? వెంటనే ఏం చేయాలా? ప్రార్థన చేయాలి. అంటే ప్రార్థించే మనసు ఉంది. కొంతమందికి అది అర్థం కాదు. నేనేమంటానంటే ఈ ఫిలేమోను దైవజనుడు కోసం, నేనేమంటానంటే దైవజనుడు కోసమే కాదు, తోటి సహోదరుల కోసం కూడా మనం ఏం చేయాలి? వారి కష్టములో, వారి బాధలలో, ఇబ్బందుల్లో మనం ఏం చేయాలా? చెప్పాలి గట్టిగా. మీకు ఒక్కొక్కసారి మిడ్ నైట్ వేస్తూ ఉంటాడు ఛానల్లో, ఆ టైంలో ఫోన్ చేస్తూ ఉంటారు. ఆ టైంలో ఫోన్ చేసి, అయ్యా నేను పలానా ఊరి నుంచి చేస్తాను, ఎక్కడ 5 జిల్లాల అవతల నుంచి, అయ్యా పలా బాధ ఉందయ్యా, ప్రార్థన చేయండి అయ్యా అంటే, ఆ టైంలో ఎలాగున్నా కానీ వాళ్ళకి ప్రార్థన చేస్తాను. హల్లెలూయా. వాళ్ళు ప్రార్థన చేయగానే, అయ్యా మీ ప్రార్థన చేయగా నా హృదయం ఏమైందండి? తేలికైపోయిందండి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నిజం చెప్తున్నాను వినండి. దైవజనుడైన పౌలు చెప్తున్నాడు, రే బాబు మీ ప్రార్థన వల్ల, నాకు నచ్చిన మాట అది, మీ ప్రార్థన వలన, మీ ప్రార్థన మూలముగా నేను మీకు అనుగ్రహింపబడుదునని నిరీక్షించుచున్నాడని పౌలు గారే ఫిలేమోను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. నేనంటాను, పరిశుద్ధుల ప్రార్థనలండి, ఏమండి అమ్మ వినండి, పరిశుద్ధుల ప్రార్థనలు అంటే దేవుని సన్నిధికి చేరతాయంట. ఎలాగా? స్తుతుల ధూపము ద్వారా. ఏమండి, దేవదూతలు భూలోకములోనికి యహలోకములోనికి వచ్చి వారు ప్రార్థనలన్నీ కూడా దేవుని సన్నిధికి తీసుకుని వెళ్ళి, ఈ పరిశుద్ధుల ప్రార్థనలు ఎక్కడుంటాయంటే దేవుని సన్నిధిలో ఉంటాయంట. ఆమేన్. నేనేమంటానంటే మనము చేసే ప్రార్థన ఏది కూడా నిరర్ధకము కానేరదు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అయితే దేవుని బిడ్డలారా మనం గమనించాలి. మనం మాట్లాడుకుంటూ పౌలు గారు కూడా తిమోతికి చెప్తూ, రే బాబు, నువ్వు రాజుల కొరకు ప్రార్థన చేయాలి, అధికారుల కొరకు ప్రార్థన చేయాలి, మనము నాయకులైన వారి కొరకు ప్రార్థన చేయాలి, నశించిపోయే ప్రతి ఒక్కరి కోసం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. నేనేమంటాను అంటే, నువ్వు అలాగే ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో నీ ప్రార్థనను ఆలకించిన దేవుడు నీకేమిస్తాడో తెలుసా? కృపను దేవుడు అనుగ్రహిస్తాడు. ఆమేన్, ఆమేన్. మీ ప్రార్థన వలననే నేను మీకు అనుగ్రహింపబడుదునని నిరీక్షించుచున్నాను. అంటే ఇక్కడ దీని అర్థం ఏంటంటే, బాబు మీరు ప్రార్థన చేశారు కాబట్టి దైవజనుడిగా నన్ను మీకు దేవుడు అనుగ్రహించాడు అని నిరీక్షించుచున్నాను. అక్కడ బలమైంది ఏంటంటే మీ ప్రార్థన వలన. అందరూ చెప్పండి. ఒకవేళ ఎవడైనా నన్ను అడిగాడు అనుకో, నేనేమంటాను? దేవుని దయ వల్ల బాగానే ఉన్నామండి, మీ ప్రార్థన వలన అనే పదాన్ని నేను వాడతాను. ఏమంటాను? మీ ప్రార్థన వలన, దేవుని దయ వలన. ఆడు ప్రార్థన చేస్తాడో చేయడో నాకు అనవసరం, నేను మాత్రం అలాగంటాను, మీ ప్రార్థన వలన దేవుని దయ వలన మేము బాగానే ఉన్నాం అంటాడు. మా ప్రార్థన ఏముందండి, అంతా దేవుని దయ వల్లనే కదా. అందుకే స్పెసిఫిక్గా తెల్లారగట్ల ప్రతి అంశము గురించి, ప్రతి ఒక్క వ్యక్తి గురించి కూడా ప్రార్థన భారాన్ని కలిగి ఉంటే సగటు క్రైస్తవునిగా దేవుని బిడ్డలుగా మన బాధ్యత ఏంటంటే, ఒక్క మాటలో చెప్తున్నాను, ఇతరుల కొరకు, మన కష్టంలో వారి కొరకు మనం ఏం చేయాలా? అది దైవజనుడు కోసం, సంఘము కోసం, విశ్వాసుల కోసం ఫిలోమోనులాగా ప్రార్థించే వాళ్ళు కావాలి సంఘములో. ప్రార్థనా పరులైన వారు సంఘములో లేపబడాలి. పోయిన వారం అంతా షెడ్యూల్ ప్రతి దిన ప్రార్థనలు. నేనేమంటాను, మిందులో కొంతమంది ప్రార్థనలో బలహీనలు అయిపోయారు, ఆసక్తి లేదు, గుడికి ఏటపోటును తీసుకురావాల్సినట్టు వస్తుంది.
కొంతమంది ప్రార్థనలు అయిపోయిన తర్వాత వచ్చేవాళ్ళు కొంతమంది, వాక్కు అయిపోయినప్పుడు వచ్చేవాళ్ళు కొంతమంది. ఇలాగ అంటున్నానని కాదు, ఆశీర్వాదం ఇచ్చిన తర్వాత ఇంకా అంతకు మించి వెళ్ళను, యేసు రక్తం వేసి తర్వాత ఏముంటుందో మీకు తెలుసు. దేవునికి స్తోత్రం. అంటే నా ఉద్దేశం ఏమిటంటే మీరందరూ కలిసి మోకరించి ప్రార్థన చేస్తే దేవుడు ప్రార్థన ఆలకించి మరి ఏదైనా పడత కదా, ఏదైనా చేయగలవు. నువ్వు మాత్రం ప్రార్థన చేయ, మాత్రం ఏదైనా చేసేస్తాడని కథ మార్చేస్తాడు. అది భ్రమ అంతే. హల్లెలూయా. నువ్వు కలిసి మోకరించి ప్రార్థన చేస్తే ఆయన ఏదైనా చేస్తాడు, కథ మొత్తం మారుతాడు కదా. పాడేస్తావు, ప్రార్థన వలనే పైనము, ప్రార్థనే అబ్బా ప్రాకారమా, ప్రార్థనే. మీరు పాడరు, ఏచ్చ రక్తం వేజే, ఈడు గర్ర ఏ చేస్తాడు, ఏచ్చ రక్తం వేజే. నువ్వు ప్రార్థన చేయకుండా ప్రార్థనే పైన అంట. లేడికి లేచిందే పొరగనే ఎగిరిపోతావు. ఎప్పుడైనా ఒక ఆగి ప్రార్థన చేస్తావా? మళ్ళీ ప్రార్థన వలనే పైనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే. ప్రార్థన లేకపోతే పరాజయం. అందుకే మన పరాజయాలకి కారణం ఏంటంటే ప్రార్థన లేకపోవడమే. దైవ జనాంగమా, దేవుడు కోరుకునేది అదే. ఆదిమ సంఘము ప్రార్థన చేస్తే అపోస్తులు బలంగా వాడబడ్డారండి. వారు ధైర్యంగా వాక్యాన్ని బోధించగలిగారు. ఇంకో మాట చెప్తాను, అద్భుత కార్యాలు సూచక క్రియలు జరుగుతాయి. నేనేమంటానంటే సంఘములో ప్రార్థన చేస్తే సంఘములో దేవుడు అద్భుతాలు దేవుడు చేస్తాడు. కుటుంబ ప్రార్థన మనం చేసుకుంటే కుటుంబాల్లో దేవుడు ఏం చేస్తాడు? అద్భుతాలు చేస్తాడు. కుటుంబ ప్రార్థన చేసుకోవాలి, వ్యక్తిగత ప్రార్థనలు ఉండాలి. నేను ఎప్పుడూ ఒక మాట చెప్తాను, వ్యక్తిగత ప్రార్థన ఆగితే వ్యక్తిగత కార్యాలు ఆగిపోతాయి. కుటుంబ ప్రార్థన ఆగితే కుటుంబంలో కార్యాలు ఆగిపోతాయి. సంఘ ప్రార్థన ఆగింది అనుకోండి, ఏం చేయాలా? సంఘంలో కార్యాలు ఆగిపోతాయి. నేనేమంటానంటే ఏ ప్రార్థన ఆగకూడదు. దేవునికి స్తోత్రం కలుగునుగా. చెప్పండి బిగ్గరగా హల్లెలూయా. ఇతనులో దైవజనుల కోసం సంఘం కొరకు ప్రార్థించే అనుభవం. మూడవదిగా మనం చూసినప్పుడు ఈ ఫిలేమోను పత్రిక 6వ వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధులందరి ఎడలను మీకు కలిగిన విశ్వాసమును గురించి నేను విని నా ప్రార్థనల యందు,
నా ప్రార్థనల యందు నిమిత్తము విజ్ఞాపన చేయుచు.
చూడండి, గమనించండి, పరిశుద్ధులందరి ఎడల ఫిలేమోను గారికి కలిగి ఉన్న విశ్వాసం. నేనంటాను, ఇతడు దేవుడంటే అపరిమితమైన విశ్వాసం. ఇది ప్రతి ఒక్కరి జీవితంలో కావాలి. పరిశుద్ధులందరి ఎడల విశ్వాసం కలిగిన వాడు.
ఈ విశ్వాసము అనేది చాలా ప్రాముఖ్యమైనది క్రైస్తవ జీవితానికి. నేనేమంటానంటే, మనము జీవించడానికి శ్వాస ఎంత అవసరమో విశ్వాసము కూడా అంతే అవసరం. మనం బిలీవ్ చేయాలి, విశ్వసించాలి, నమ్మకం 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 కలిగి ఉండాలి. ఈ రోజున నేను అంటాను, ఆ విశ్వాసము, నువ్వు బలహీనురాలు కావచ్చు, నువ్వు శక్తిని కోల్పోవచ్చు. ట్రెండ్ అవుతా ఉంది ప్రపంచ, మన భారతదేశ మహిళా క్రికెట్లో జెమీమా రోడ్స్, ఆమె మొన్న సెమీస్లో ఆమె మాట్లాడిన ఇంటర్వ్యూలో మతపరంగా ట్రోల్ చేసేవారు చాలామంది ఉన్నారు. ముందు ఆమె ఏం చెప్పింది? Thank you Jesus, యేసయ్యకు కృతజ్ఞతలు చెప్పింది. రెండవది, తన శక్తి కోల్పోయిన, తన బలము కోల్పోయిన తను చెప్పిన మాట ఏంటంటే, దేవుని వాక్యాన్ని మాట్లాడుకుంటూ నెవరు వేసుకుంటూ తనను తాను పురుగొలుపుకుంటూ దేవుని వాక్యాన్ని బట్టి దేవుడు అన్నాడు, నువ్వు నిలబడు, నువ్వు నిలుచుండు, నేనేం చేస్తాను, పోరాటం చేస్తాను అనే వాక్యాన్ని నేను పెట్టుకున్నప్పుడు నిజంగా నాకు నీరసం వెళ్ళిపోయినా కానీ ఆ శక్తిని బట్టి దేవుడే నమ్మకం. ఆమేన్. ఇక్కడ అత్యంత కీలకమైనది ఏంటో తెలుసా? మన విశ్వాసము, మనం నమ్మకము అనేది ఖచ్చితంగా అవసరం. నేనంటాను, అది వ్యక్తిగతంగా నీ కార్యాల కొరకు విశ్వాసం ఉండాలి, సహోదరు ఎడల కూడా విశ్వాసం కలిగి ఉండాలి. ఇది ఎలాగో చెప్తాను వినండి. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తావు, డాక్టర్ ఏమంటాడు? అబ్బే ఇంక నీకు పని లేదు, ఇంక సంబంధం లేదు, ఇంకేదో ఏదో అయిపోద్ది, ఇంక నువ్వు చచ్చిపోతావు, నువ్వు ఏదో అయిపోతావు, ఏమీ లేని అట్లా పెట్టేస్తాడు, వేసి రక్తమే చేయి. డాక్టర్లు చేసే పని అదే కదా. ఇప్పుడు సపోజ్ నువ్వు వెళ్ళిన తర్వాత అప్పుడు నువ్వేమనాలా? ఏయ్ ఏం కాదు, ప్రభు మనకున్నాడు, ప్రభు మనకున్నాడు, మనం విశ్వసిస్తే మన ప్రభు ఏదైనా చెప్పండి. చచ్చినోళ్ళు యేసు ప్రభు లేపేశాడు లేదా? కుంటోళ్ళు నడిపించాడా లేదండి? గుడ్డోళ్ళకు చూపునిచ్చాడా లేదా? ఇన్ని అద్భుతాలు చేసిన యేసయ్య నీకు చేస్తాడు. అని నువ్వేం చేయాలా? నీ మాటల ద్వారా విశ్వాసాన్ని ఏం చేయాలి? ఇతరులోని పంపించేయాలి. అంతేగాని డాక్టర్ గారు వేసిన దాన్ని నువ్వు గరం మసాలా కలిపేవనుకో, అంటే అర్థమవుతుందా? నెల్లాలకు పోయేవాడు నీ మాటకి ఏమవుతాడు? నిజమే పిల్ల, నువ్వు చాలా జాగ్రత్తగా చెప్పు, జాగ్రత్తగా ఉండు, డాక్టర్ గారు చెప్పింది పాటించు అనేటప్పటికి ఈవిడ ప్రాణం గుడుక్కు మరిపోద్ది. అసలే భయంలో బిక్క చచ్చిపోతే విశ్వాసంతో ఏం కాదు ప్రభు ఉన్నాడని నువ్వేం చేయాలా చెప్పండి గట్టిగా. నువ్వు అంటే నేనేమంటానంటే, నీ మాటల ద్వారా విశ్వాసము నాములో ఏమించాలి? పెంపొందించాలి. అంతేగాని అవిశ్వాసము కలిగే మాటలు మాట్లాడకూడదు. నేను ఎవరైనా ఏమంటానంటే, ఎస్ ప్రార్థన చేద్దాం, మన దేవుడు ఏదైనా చేస్తాడు, విశ్వసించాలి.
విశ్వాసము ద్వారా దేవుడు ఏదైనా చేయగలడు. ఈయన పరిశుద్ధులందరి ఎడల, నాకు నచ్చిన మాట, నీ ప్రేమను గూర్చియు ప్రభు అయిన యేసు ఎడల సమస్త పరిశుద్ధుల ఎడల నీకు కలిగి ఉన్న విశ్వాసమును గురించి నేను విన్నాను అని పౌలు చెప్తున్నాడు. పరిశుద్ధులందరి ఎడల ఉన్న విశ్వాసం ఏమిటంటే, ఇతడులో ఉన్న విశ్వాసము. ఒక మాట చెప్తాను, నువ్వు విశ్వాసంగా ఉన్నావు కదా, నేనేమంటానంటే నీ ద్వారా ఇతరుల విశ్వాసములో పురుగొల్పబడాలి. అంటే అర్థం ఏంటంటే నీ విశ్వాసము ద్వారా ఇతరుల విశ్వాసములోనికి రావాలి. ఆమేన్, ఆమేన్. నువ్వు విశ్వసించావు కదా, విశ్వాసములోనికి వచ్చావు కదా, నేనేమంటానంటే నీ విశ్వాసము ద్వారా ఇతరులు విశ్వాసములోనికి రావాలి. అంతే కదండి. ఇతరులు విశ్వాసంలోనికి రావాలంటే ముందు మనలో ఏముండాలి చెప్పండి గట్టిగా. ఇప్పుడు నువ్వు ప్రార్థన చేసే అని చెప్తున్నావు పిల్లకి, ముందు మనం ప్రార్థన చేసే వాళ్ళు ఉండాలిగా. అయ్యో మాట్లాడినమ్మా, ఏయ్ ఎలా వాక్యం చదవంటే ముందు నువ్వేం చేయాలా చెప్పండి. మా అమ్మమ్మ అండి చిన్నప్పుడు వాక్యం చదివితే కానీ టిఫిన్ పెట్టేది కాదండి. ఒక రోజున పని చేసుకుంటుందని 117 కీర్తన చదివేశాను జాగ్రత్తగా. ఏయ్ చదివావా? చదివాను. ఒరే ఎన్నో కీర్తన చదివరా అన్నది. 115 కాదు, 119 చదవమంది. చచ్చింది గొర్రె. ఎన్ని వచనాలు ఉన్నాయి? 182, 170. చెప్పండి గట్టిగా. ఇప్పుడు పీట వేసి వాసు బైబిల్ తీసి రే చదువా అని అంటే ఇంకా దాటించడానికి కుదురుతుందా చెప్పండి. నేనేమంటానంటే ఆవిడ అలాగ బైబిల్ చదివించింది కాబట్టి సేవలోకి వచ్చిన తర్వాత వాక్యాన్ని అంతలాగా చదవగలిగాం కాబట్టి అవలీలగా దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి గల కారణం కూడా ఏంటంటే, తడుముకోకుండా వాక్యం చెప్పడానికి గల కారణం కూడా ఏంటంటే వాక్యాన్ని చదవటమే. ఇప్పుడు నేనేమంటానంటే ఆవిడ అలా చెప్పిందంటే ఆవిడ పొద్దున్నే లేస్తే బైబిల్ చదివేదండి, మళ్ళీ ముఖం కడుక్కున్న తర్వాత 3 అధ్యాయాలు ఇలా ఏలిట్లు లెక్కెట్టి తెచ్చి రక్తం వేసి ఇలా ఏలు పెట్టి చదువుకున్నప్పుడు లెక్కెట్టుకుని ఆమె చేసేది మా చేత ఏం చేసేది? నువ్వేంటానంటే నీవు విశ్వాసం కలిగి ఉంటే నీ విశ్వాసాన్ని చూసి నేనేమంటానంటే నువ్వు చెప్పక్కర్లేకుండా నీ విశ్వాసాన్ని చూసి వాళ్ళ విశ్వాసంలోకి వస్తారు. ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి, ఆమేన్. ఈ ఫిలేమోన్ ఎటువంటి వాడంటే పరిశుద్ధులందరి ఎడల విశ్వాసం అంటే ఇతని విశ్వాసము ఇతరులను విశ్వాసములోనికి పురుగొలిపేలుగా ఉండాలి. ఆమేన్. సరైన విశ్వాసము మన జీవితంలో కలిగి ఉంటే నీలో ఉన్న విశ్వాసము ద్వారా ఇతరుల్లో విశ్వాసములోనికి ఏమవ్వాలి? రావాలి ఖచ్చితంగా. విశ్వాసం అనే దాని గురించి మనం మాట్లాడుకుంటే అసాధారణమైన కార్యాలు దేవుడు విశ్వాసం ద్వారా దేవుడు చేశాడు. యేసు ప్రభు అన్నాడు, నీలో ఎంతండి ఆవగింజ, ఎంతమ్మా ఆవగింజ ఎంతైన విశ్వాసము నీకుంటే ఈ కొండని ఇక్కడి నుంచి కదిలి అక్కడికి వెళ్ళు అంటే ఏమవుతుంది? వెళ్ళిపోద్ది. విశ్వాసానికి భౌతిక పరిస్థితులకి సంబంధం లేదండి. విశ్వాసానికి డబ్బులకి సంబంధం లేదు. విశ్వాసానికి భౌతిక విషయాలకి సంబంధం లేదు. ఎందుకు లేదంటే ఇవాళ పొద్దున్నే జరిగింది నాకు ఒక ఇన్సిడెంట్. ఇన్సిడెంట్ అంటే నాకు ఈ 1, 2 తారీఖుల్లో నాకు లోన్ కట్ అవుతుంది. యాక్చువల్గా బిఫోర్గా ఉండాలి, ఎందుకంటే 2వ తారీఖున కట్ అవుతుందంటే ఈ రోజే వెయ్యాల, కానీ డబ్బులు లేవు, ఉంటేనే కదా వేసేది. రేపేమో ఆదివారం సెలవు, రేపు ఆదివారం సెలవు, వేయటానికి ఉండదు. ఈరోజు ఎలాగైనా వేయాల. కానీ దేవుడు అద్భుతం చేశాడు. స్తోత్రం చెప్పండి. నేను విశ్వసించగలిగేది ఏంటంటే అదే దేవుడు ఏదైనా చేయగలడంటే నువ్వు విశ్వసిస్తే దేవుడు ఏదైనా చేస్తాడు. నీలో అవిశ్వాసాన్ని పట్టుకుని ఏమండి తగ్గుతుందా, జరుగుతుందా, వస్తాయా, ఏంటో నాది ఏదో అయిపోతుందని అంటే మనసులో అవిశ్వాసము ద్వారా అపవాది కలవరాలు లేపుతాడు.